Hi అండి, welcome to our channel I D I Properties. Present మనకి సంగారెడ్డి డిస్టిక్లో మరో రెండు కొత్త మున్సిపాలిటీలను ఏర్పాటుకు కసరత్తు మొదలైందని చెప్పుకోవచ్చండి. ఎందుకంటే మనకి పటాన్చెరు మండలంలో Indresam అండ్ Bhanur గ్రామాలను కొత్త మున్సిపాలిటీలుగా అప్గ్రేడ్ చేయాలని ఇదివరకే ప్రభుత్వానికి ప్రతిపాదనలు చేరాయి. బట్ ప్రజెంట్ అయితే ఈ రెండు గ్రామ పంచాయతీలను చుట్టుపక్కల గ్రామాలను కలుపుతూ రెండు కొత్త మున్సిపాలిటీలను అప్గ్రేడ్ చేయాలని గవర్నమెంట్ అయితే కొద్ది రోజుల్లో వీటిపై గజెట్ నోట్ ఇచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయండి. Bhanur మున్సిపాలిటీలోకి భానూరుతో పాటు క్యాసారం, పాటి, గన్పూరు, నందిగామ, కద్దనూరు ఈ గ్రామాలను కలుపుతూ ఒక మున్సిపాలిటీ లాగా ప్రకటించనున్నారు. యాక్చువల్గా మనకి పాటి, గన్పూరు, కద్దనూరు ఈ గ్రామాలు తెల్లాపూర్ మున్సిపాలిటీలోకి వస్తాయి. సో ప్రజెంట్ భానూరుకి దగ్గరలో ఉండడంతో ఇవి Bhanur మున్సిపాలిటీలోకి ఈ గ్రామాలను చేర్చనున్నారు. సో దీనివల్ల ఈ గోల్డెన్ ట్రయాంగిల్లో మనకి ఇక్కడ గవర్నమెంట్ వాల్యూ కానివ్వండి, మార్కెట్ వాల్యూ కానివ్వండి, ప్రైజెస్ పెరిగే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. అలాగే మనకి Indresam మున్సిపాలిటీలోకి ఇంద్రేశంతో పాటు పెద్ద కంజర్ల, చిన్న కంజర్ల, రామేశ్వరం బండ, బచ్చుగూడ, ఐనోలు గ్రామాలను కలుపుతూ Indresam మున్సిపాలిటీగా ప్రకటించనున్నారు. అండ్ మనకి పటాన్చెరు మండలంలో రుద్రారం, Lakdaram, పోచారం గ్రామాలు తెల్లాపూర్ మున్సిపాలిటీలో ప్రజెంట్ ఉన్నాయి. సో వీటిని Isnapur మండలం Isnapur మున్సిపాలిటీలో కలిపే ఛాన్సెస్ అయితే ఉన్నాయండి. So this is for latest updates and news. Thank you.